చదువుకోవడానికి ఇబ్బందులు పడుతున్న ఓ విద్యార్థి ఇంటికి వెళ్లి మరి Yadadri Bhuvanagiri కలెక్టర్ హనుమంతరావు సాయం చేశారు. సంస్థాన్ నారాయణపూర్ మండల కంకణాలగూడెంలో విద్యార్థి భరత్ చంద్రాచారి ఇంటికి ఉదయం ఐదు గంటలకు వెళ్లిన కలెక్టర్ హనుమంతరావు ఇంటి డోర్ కొట్టి నిద్రలేపారు. తన సొంత ఖర్చులతో పదవ తరగతి పరీక్షలకు అయ్యే అయ్యే వరకు కూడా ఐదు వేల రూపాయల చొప్పున ఇస్తామని హనుమంతరావు హామీ ఇచ్చారు. విద్యార్థికి చదువుకోవడానికి ఒక చైర్, రైటింగ్ ప్యాడ్ ఇస్తానని కలెక్టర్ భరోసా ఇచ్చారు. భరత్ జీవితంలో సెటిల్ అయ్యే వరకు సహకారం అందిస్తానని కలెక్టర్ హనుమంతరావు తెలిపారు. ఇక కలెక్టర్ స్వయంగా రావడంతో తనలో ఆత్మవిశ్వాసం పెరిగిందని, బాగా చదివి అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తానని భరత్ చంద్ర తెలిపారు.
పాప పడుకుందమ్మా. విలేజ్ కదా, పొద్దుగాలనే లేస్తుంటది.
ఇది చదువుతున్నావు నాన్న మరి? ఇంకేం స్టార్ట్ చేయలేదు. ఇది స్టార్ట్, ఇది అభ్యాస దీక్ష చదవాలి. ఏ చదువుతున్నావు? మ్యాథమెటిక్స్ చేయాలి, బయాలజికల్ సైన్స్ చదువుతున్నావు. ఇది స్టార్ట్, ఇది అభ్యాస దీక్ష చదవాలి. ఏ చదువుతున్నావు? మ్యాథమెటిక్స్ చేయాలి, బయాలజికల్ సైన్స్ చదువుతున్నావు. చదివిస్తున్నావు, ఏమి ప్రాబ్లం లేదు. కానీ మ్యాథ్స్ అస్సలే తీయలే కదా మరి. మ్యాథ్స్ టఫ్ సబ్జెక్ట్ ఇది. ఇవన్నీ బై హార్ట్ చేయాలి, ఫార్ములాలు ఇవన్నీ బై హార్ట్ చేయాలి. స్కూల్కి వెళ్ళాలి. మరి ఎన్ని రోజులు అవుతుంది పోక స్కూల్కి? నిన్న పోయినా మరి ఇవాళ నుంచి పోవాలి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో. రెగ్యులర్ పోతే పాస్ అవుతాయి. ఈ ఫార్ములాస్ ఉంటాయి కదా ఇవన్నీ.
అటు లేదు, ఏది లేదు సార్, ఏం సపోర్ట్ లేదు మరి. ఈ అమ్మ ఇంటికాడ వచ్చి ఉంటున్నా.
ఆమె కూడా ఉందా? అమ్మ కూడా ఉందా?
అమ్మ లేదు, నాన్న లేడు, అన్నయ్య హైదరాబాద్ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏం పట్టించుకోరు.
ఇది అమ్మది ఇల్లా?
అమ్మోళ్ళది ఇది.
ఒకడే కొడుకు.
కొడుకు పాప.